ఆ నలుగురు అగ్రనేతలు. ఆ నలుగురిని నాలుగు సమస్యలు వేధిస్తున్నాయి. ఒక్కొక్కరు ఒక్కో ఇష్యూలో కేసులు, ఆరోపణలు, అస్తిత్వ పోరాటంలో కింద మీద పడుతున్నారు. దీంతో పార్టీ కేడర్ కన్ఫ్యూజన్లో పడింది. అంతా బాగుంది, మళ్లీ అధికారం మనదే అనే ధీమాలో ఉంటే ఈ కేసులేంటి, లెటర్లేంటి అంటూ తలలు పట్టుకుంటున్నారట కార్యకర్తలు. ఇంతకు ఏ పార్టీలో ఈ పరిస్థితి ఉంది? ఆ నేతలు ఫేస్ చేస్తున్న కేసులేంటి? క్యాడర్ అయోమయం ఎందుకు?
బీఆర్ఎస్ అగ్రనేతల చుట్టూ కేసులు. కాళేశ్వరం కేసును ఎదుర్కొంటున్న కేసీఆర్, హరీష్. ఈ కార్ రేస్ కేసులో కేటీఆర్కు మళ్లీ ఏసీబీ నోటీసులు. ఇప్పటికే లిక్కర్ కేసులో జైలుకెళ్లొచ్చిన కవిత. కవిత లెటర్తో క్యాడర్లో అయోమయం. అపోజిషన్లో బీఆర్ఎస్కు అన్నీ కష్టాలే. ఒక ఇష్యూ అయిపోగానే మరోటి ఆ పార్టీకి హెడ్డేక్గా మారుతోంది. ఇక ఏ తలనొప్పి లేదనుకునే టైంలోనే ఏదో ఒకటి వచ్చి పడుతోంది. దీంతో గులాబీ క్యాడర్ గందరగోళంలో పడుతోంది. మొన్నటి వరకు విద్యుత్ కమిషన్ నోటీసుల లొల్లి, ఇప్పుడు కేసీఆర్, హరీష్కు కాళేశ్వరం కమిషన్ నోటీసులు, కేటీఆర్కు మళ్లీ ఏసీబీ నోటీసులు. ఇంకోవైపు కవిత లెటర్ కాకరేపుతోంది. అధినేతతో పాటు ఆ ముగ్గురు టాప్ లీడర్లు ఏదో ఒక ఇష్యూతో నలిగిపోతుండటంతో క్యాడర్ కన్ఫ్యూజన్లో కాస్త నిరాశలో పడిపోయిందంటున్నారు. బీఆర్ఎస్ అగ్రనేతలంతా పలు కేసులు ఎదుర్కొంటుండటం ఆ పార్టీ నేతలను, క్యాడర్ను ఆందోళనకు గురిచేస్తోందట. పార్టీ అధినేత మాజీ సీఎం కేసీఆర్ సహా వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్, మాజీ మంత్రి హరీష్ రావు, ఎమ్మెల్సీ కవిత ఇలా ముఖ్య నేతలంతా వివిధ కేసుల్లో విచారణ ఎదుర్కొంటున్నారు. ఇదే ఇప్పుడు గులాబీ పార్టీ క్యాడర్ లీడర్లకు టెన్షన్ పుట్టిస్తోంది. ప్రధానంగా పార్టీ అధినేత కేసీఆర్ కాళేశ్వరం కమిషన్ విచారణను ఎదుర్కొంటున్నారు. వచ్చే నెల జూన్ ఐదున జస్టిస్ పీసీ ఘోష్ కమిషన్ ముందుకు వెళ్లాలని కూడా కేసీఆర్ డిసైడ్ అయ్యారు. ఇక కాళేశ్వరం ప్రాజెక్టుపై ఏడాది కాలంగా విచారణ జరుపుతున్న కమిషన్ దాదాపు విచారణ పూర్తయిన సమయంలో కేసీఆర్ను విచారణకు పిలవడం పట్ల బీఆర్ఎస్ శ్రేణులు అనుమానం వ్యక్తం చేస్తున్నాయి. ఏ తప్పు చేయకపోయినా కేసీఆర్ను కాళేశ్వరం ప్రాజెక్టు అంశంలో ఇరికించే కుట్ర జరుగుతోందని బీఆర్ఎస్ నేతలు వాపోతున్నారు. ఇక కాళేశ్వరం కమిషన్ ముందు వ్యక్తిగతంగా విచారణకు రావాలని మాజీ మంత్రి హరీష్ రావుకు సైతం నోటీసులందాయి. వచ్చే నెల తొమ్మిదిన హరీష్ రావు విచారణ ఎదుర్కోనున్నారు. ఇప్పటి వరకు కాళేశ్వరం కమిషన్ ముందు విచారణకు వెళ్లిన అధికారులు, ఇంజనీర్లు ప్రధానంగా కేసీఆర్, హరీష్ రావు పేర్లు చెప్పినట్టు తెలుస్తోంది. దీంతో కేసీఆర్, హరీష్ను పీసీ ఘోష్ కమిషన్ ఎలాంటి ప్రశ్నలు వేస్తారు, వాటికి వాళ్లు ఎలాంటి సమాధానం చెబుతారన్న దానిపై సర్వత్రా ఆసక్తి నెలకొంది. పార్టీ అధినేత కేసీఆర్, మాజీ మంత్రి హరీష్ల ప్రతిష్టను దిగజార్చేందుకే కాళేశ్వరం కమిషన్ను ఏర్పాటు చేశారని భావిస్తున్న బీఆర్ఎస్ నేతలు విచారణ తరువాత వారిద్దరినీ అరెస్టు చేసే అవకాశముందన్న ప్రచారం నేపథ్యంలో ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
మరోవైపు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కూడా ఫార్ములా ఈ కార్ రేస్ కేసు ఎదుర్కొంటుండడం పార్టీ వర్గాలను కంగారు పెట్టిస్తోంది. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో నిర్వహించిన ఈ కార్ రేస్ వ్యవహారంలో పెద్ద ఎత్తున అవినీతి జరిగిందని, నిబంధనలకు విరుద్ధంగా నిధులు విదేశాలకు మళ్లించారని కాంగ్రెస్ సర్కార్ కేటీఆర్పై ఆరోపణలు మోపింది. ఈ కార్ రేస్ కేసులో ఇప్పటికే కేటీఆర్ ఓసారి ఏసీబీ, మరోసారి ఈడీ ముందు విచారణకు హాజరయ్యారు. మళ్లీ ఇప్పుడు మరోసారి విచారణకు హాజరు కావాలని ఏసీబీ నుంచి కేటీఆర్కు నోటీసులు అందడం బీఆర్ఎస్ వర్గాల్లో ఆందోళన కలిగిస్తోంది. అయితే ఈసారి విచారణకు హాజరైతే కేటీఆర్ను విచారించి అరెస్టు చేస్తారని, ఒకవేళ హాజరు కాకున్నా కేటీఆర్ను అరెస్టు చేసే కుట్ర జరుగుతోందని బీఆర్ఎస్ వర్గాలు అనుమానం వ్యక్తం చేస్తున్నాయి. ఇదే సమయంలో కేసీఆర్ కూతురు ఎమ్మెల్సీ కవిత కూడా లిక్కర్ కేసును ఎదుర్కొంటున్నారు. ఈ కేసులో ఇప్పటికే ఆమె జైలుకు కూడా వెళ్లొచ్చారు. కవిత లిక్కర్ కేసు విషయంలోనూ ఎప్పుడేమైనా జరగవచ్చనే చర్చ జరుగుతోంది. అదంతా అలా ఉండగానే కవిత లెటర్ రాయడం, తనకు పార్టీలో ప్రాధాన్యం లేకపోవడంపై అసంతృప్తిగా ఉండటం మరింత గందరగోళానికి దారితీస్తోందట. పైగా కేసీఆర్ చుట్టూ దయ్యాలున్నాయంటూ ఆమె చేసిన కామెంట్స్పై కూడా పార్టీలో చర్చ జరుగుతోందట. ఇప్పటికే కేసులు, విచారణలు హెడ్డేక్గా మారిన నేపథ్యంలో కవిత లెటర్ ఎపిసోడ్ మరింత బీఆర్ఎస్ నేతలను, క్యాడర్ను ఆందోళన కలిగిస్తోందట. ఇంతకీ పార్టీలో ఏం జరుగుతుందో ఎవరికీ అంతు చిక్కడం లేదట. అంతా సర్దుకున్నట్లు అనిపిస్తున్నా ఏదో తేడా కొడుతుందన్న భావనలో ఉన్నారట లీడర్లు. దీంతో పార్టీ ఫ్యూచర్ ఏంటన్న దానిపై క్యాడర్, లీడర్లు కాస్త టెన్షన్ పడుతున్నట్లు గుసగుసలు వినిపిస్తున్నాయి.